అందరికీ నమస్కారం. ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. అస్మద్గురుభ్యో నమో నమః. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెల యొక్క గ్రహస్థితి రాశి ఫలాలు. ఫిబ్రవరి నెలలో విద్యార్థులకు ఎడ్యుకేషన్, ఉద్యోగస్తులకు ఉద్యోగ అవకాశాలు, వ్యాపారస్తులకు వ్యాపారం ఎలా ఉంటుందో, రియల్ ఎస్టేట్ వారికి ఎలా ఉంటుందో, వివా వివాహ వైవాహిక జీవితం కూడా ఎలా ఉంటుందో గ్రహస్థితిని బట్టి తెలుసుకుందాం. మొదటిగా రవిగ్రహం. రవిగ్రహం మకర రాశి సంచారం వలన అనుకోని పనులకు ఆటంకాలు, నీచ స్థానాధిపతి ఉన్నందువలన కూడా అనారోగ్య సమస్యలకు దారితీస్తాయి. చంద్రగ్రహం కుంభరాశిలో ఉన్నందువలన శనికి ఉచ్చస్థానాధిపతి అయిన కుంభంలో చంద్రగ్రహం వలన అశుభ ఫలితాలు రావచ్చును. కుజగ్రహం మిథున రాశి సంచారం వలన అనుకోని పనులకు ఆటంకాలు, మంచి చెడు ఎంతగా ఉంటుందో అనేది కుజరాశి ఫలితం వల్ల తెలుస్తుంది. తర్వాత బుధగ్రహం. బుధగ్రహం మకర రాశి సంచారం వలన రవి బుధులు కలిసి ఉండడం వలన కూడా శుభ ఫలితాలు రావచ్చును. గురుగ్రహం వృషభ రాశి యందు సంచారం వలన శుభ సూచకాలు జరగచ్చును. శుక్రగ్రహం మీనరాశి సంచారం వలన మీనరాశి వారికి మంచి ఫలితాలు. శనిగ్రహం ఉచ్చస్థానాధిపతి అయి కుంభరాశి సంచారం వలన ఆర్థిక, మానసిక, స్థిరాస్తి వ్యవహారాలు, కోర్టు వ్యవహారాలు సులభంగా తీరును. రాహుగ్రహం మీనరాశి సంచారం వలన అనుకున్న పనులు జరుగును. కేతుగ్రహం కన్యారాశి సంచారం వలన ఆటంకాలు కలిగించే గ్రహస్థితిని కలిగి ఉన్నాం. ఫిబ్రవరి యొక్క ద్వాదశ రాశి ఫలాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ధనస్సు రాశి వారి ఫలితాలు. ధనస్సు రాశి వారు కొత్త ఫలవంతమైన మాసాన్ని ఆశించాలి. ఎందుకనగా హెచ్చు తగ్గులు ఉండే అవకాశం కంటే మంచి అనే మాసాంతక స్థితిని కూడా పొందుతారు. ఈ నెలలో రెండు గ్రహాల చలనం వలన మార్పులు సంభవిస్తూ ఉంటాయి. ఫిబ్రవరి నెల యందు రాహుగ్రహము, కేతుగ్రహ స్థానం మార్పులు జరుగుతున్నాయి. విద్యార్థులకి విద్య యందు విజయము, అట్లాగే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు విశేషంగా కూడా అనుకూలమైన అవకాశాలు వస్తుంటాయి. కుజుడు ఈ నెల మొత్తం కూడా ఏడవ భావంలో గడుపుతాడు కాబట్టి మీరు మీ విద్యా వ్యక్తులతో చాలా కష్టపడి పనిచేయాల్సి వస్తుంది. కుటుంబం విషయానికి వస్తే కుజుడు చికాకులు, గొడవలు, దాంపత్యంలో ఇక్కన ఇలాగా మాటన అనే చిన్న చిన్న మాటలకి కూడా గొడవలకు దిగి దాంపత్య జీవితంలో చిక్కులు చికాకులు కలిగి నువ్విక్కడ నేనక్కడ అనే విధంగా కూడా ఉండొచ్చని కూడా మనం చెప్పుకోవచ్చు. అట్లాగే నాలుగవ ఇంట్లో శుక్రుడు ఉచ్చస్థితిలో ఉండటంతో కుటుంబం కూడా చివరి మాసాంతములో అనుకూలంగా ఉంటుంది. అట్లాగే వాహనాలు, కార్లు, బంగళాలు, భవనాలు, స్థిరాస్తులు తీసుకునే వారికి మంచి నెల అని కూడా మనం చెప్పవచ్చు. మాసాంతంలో ధనస్సు రాశి వారు వాహనాల యోగం పట్టిందే బంగారం అన్నట్టుగా వాహనం తీసుకుందామనే ఆలోచన రాగానే వాహనం మన ఇంటి ముందు వచ్చి ఉంటుంది. అలాంటి శుభ సమయం అని కూడా మనం చెప్పుకోవచ్చు. రియల్ ఎస్టేట్ రంగం వారికి ఈ నెలయందు విశేషమైన ఆనందాన్ని పొందే అవకాశాలు ఉన్నాయి. నాలుగవ ఇంట్లోనూ రాహువు, దశమ స్థానంలో కేతువు ఉండడం వలన, ఈ రెండు గ్రహాలు ఈ స్థానాల్లో ఉండడం వల్ల కుటుంబ సభ్యుల వలన విరోధం కలిగే అవకాశాలు ఎక్కువ. బంధువర్గంతో గొడవలు, విశేషమైన విరోధాలు కలిగే అవకాశాలు ఎక్కువ. అట్లాగే ఐదవ ఇంట్లో అధిపతి అయిన కుజుడు ఏడవ ఇంట్లో ఉంటాడు కాబట్టి దాంపత్య జీవితంలో చిక్కులు చికాకులు. ప్రేమ వ్యవహారానికి వస్తే ప్రేమికుల మధ్య కుజగ్రహ దోషం వలన, కుజగ్రహ వీక్షణ వలన కూడా విశేషమైన గొడవలు జరిగి విడిపోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కుటుంబంలో నిరుద్యోగులుగా ఉన్నటువంటి వాళ్ళు ఉద్యోగ అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. విదేశీ ప్రయాణ యానాలు సకల ఆటంకాలు కలిగిస్తాయి ఈ రాశి వారికి. ఎందుకనగా కుజుడు సప్తమ స్థానాన్ని వీక్షించడం వలన ఆటంకాలు, అట్లాగే అధికారుల వలన చిన్న చిన్న విషయాలై కూడా గొడవలు జరగడం వలనే విదేశీ ప్రయాణాలు రద్దు చేసుకోవడమే మంచిదని చెప్పొచ్చు. బుధుడు రవి ఇద్దరు కూడా కలిసి ఉండడం వలన బుధ ఆదిత్య యోగాన్ని పొంది మాసాంతములో అనగా ఫిబ్రవరి చివరి వారంలో విశేషమైన విదేశీ ప్రయాణ యానాలు కూడా పొందవచ్చు. కానీ ముందుగా చిక్కులు చికాకులు గొడవలు ఖచ్చితంగా అనుభవించాల్సి వస్తుంది. అట్లాగే వ్యాపారంలో కొత్త కొత్త వ్యాపార నిపుణులతో పరిచయాలు జరుగుతాయి. వ్యాపార సంస్థల అధిపతులకు విశేషమైన విదేశీ వ్యాపార సంస్థలతో పరిచయాలు జరిగి వ్యాపారాన్ని విస్తారంగా చేసుకోవడానికి శుభ సమయం. ధనస్సు రాశి వారి పరిహారాలు. ధనస్సు రాశి వారు గురుగ్రహ జపం, దగ్గరలో ఉన్న దత్తాత్రేయ స్వామికి అభిషేకం, అర్చనలు చేసుకోవడం, అలాగే గురువారం రోజు దత్తాత్రేయ స్వామికి శనగలమాల సమర్పించడం మంచిది. రామ్ హ్రీం రౌం సహ బృహస్పతయే నమః అనే మంత్రాన్ని రోజుకు పదకొండు సార్లు పఠించడం వలన గ్రహం గురుగ్రహ అనుగ్రహం పొంది విశేషమైన లాభాలు పొందుతారు. ఇప్పటి వరకు మనం చెప్పుకున్న ఫలితాలు గోచార రీత్యా మాత్రమే. ఎవరెవరి జాతక రీత్యా ఉన్న స్థానాలను బట్టి, గ్రహ చలనాలను బట్టి మాత్రమే ఫలితాలు ఉంటాయి. కాబట్టి మీ జాతకరీత్యా ఉన్నటువంటి సత్ఫలితాలు తెలుసుకోవడానికి దగ్గరలో ఉన్న జ్యోతిష్కుణ్ణి సంప్రదించగలరు. అట్లాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.